ఎన్నికల్లో హామీ ఇచ్చి ఇప్పుడు కౌలు రైతులకు రైతు భరోసా ఇవ్వలేమంటున్న కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి డిమాండ్ చేశారు. రైతు భరోసా కింద రైతుకు, కౌలు రైతుకు ఇద్దరికీ సాయం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ నేతలు మాట మార్చారని మండిపడ్డారు. రైతులకు ఏదో చేయాలన్న ఆలోచనతో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నప్పటికీ ఆయన సూచనలు ఆమోదించే పరిస్థితిలో సీఎం రేవంత్ రెడ్డి లేరని విమర్శించారు. రైతు భరోసా ఎగ్గొట్టారని, పంటకాలం పూర్తవుతున్నా రైతుకు పెట్టుబడి సాయం అందించలేదని నిరంజన్ రెడ్డి దుయ్యబట్టారు. రుణమాఫీ కూడా పూర్తిగా చేయలేదని ఆరోపించారు.
రైతులే కాదు, రైతు కూలీలకు, కౌలు రైతులకు కూడా మేము భరోసా ఇస్తామన్నారు పదిహేను వేల చొప్పున ఎకరాకు. సావు కబురు చల్లగా చెప్పినట్లు ఆయా కౌలు రైతులకు మేము ఇయ్యలేము, మా చేత కాదని చేతులు ఎత్తేసినారు. రైతులు మీరు మాట్లాడుకోండి, ఇంకా మాకు సంబంధం లేదు. అది కేసీఆర్ గారు సాక్షాత్తు శాసనసభలో చెప్పినారు, ఒకసారి కాదు రెండు మూడు సార్లు చెప్పినారు. అయా తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి కౌలుకు ఆంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి కౌలుకు మీరు మాట్లాడేటువంటిది ఆ భాష ఆంధ్ర ప్రాంతంలో అమల్లో ఉండేటువంటి కౌలు విధానాన్ని తెచ్చి మీరు తెలంగాణలో మాట్లాడుతున్నారు, ఇది ఇక్కడ వర్తించదు. తెలంగాణ వేరయ్యా, తెలంగాణ కౌలు చట్టాలు వేరు, తెలంగాణ ఆంధ్ర కౌలు చట్టాలు వేరు అని చెప్పినాం మనం.